Welcome to GM TRONICS channel. Dear friends, ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది మరియు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియోలో DC-DC converters గురించి మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. DC-DC converters అంటే ఏమిటి, DC-DC కన్వర్టర్స్ను ఎక్కడ ఎందుకు ఉపయోగిస్తారు, ఎక్కడెక్కడ ఉపయోగిస్తారు, DC-DC converters యొక్క అప్లికేషన్స్ ఏమిటి, DC-DC కన్వర్టర్స్లో ఏ ఏ ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్స్ని ఉపయోగిస్తారు, DC-DC converters input అవుట్పుట్స్ను వాటి గురించి, అలాగే DC-DC converters యొక్క అవుట్పుట్ వోల్టేజ్ని ఏ విధంగా క్యాలిక్యులేషన్ చేయాలి సింపుల్ ఫార్ములాతో మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, చాలామంది వ్యూవర్స్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. కొత్తగా చూసేవారు ఎవరైనా సరే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రెగ్యులర్గా మేము మంచి మంచి ఎలక్ట్రానిక్స్ స్కిల్స్కు సంబంధించిన ఎడ్యుకేషనల్ వీడియోస్ను ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఈ యొక్క వీడియోస్ అన్నీ కూడా electronics ITI, BTech, diploma electronics ఇంజనీర్స్కి ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ వీడియోస్ ఎలక్ట్రానిక్స్ ఫీల్డ్లో సెటిల్ అవ్వాలనుకున్నటువంటి ఎలక్ట్రానిక్స్ టెక్నీషియన్స్, టెక్నికల్ అసిస్టెంట్, అలాగే ఎలక్ట్రానిక్స్ ఇంజనీర్స్కి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. ఓకే, ఇప్పుడు DC-DC converter విషయానికి వస్తే మీకు ఇక్కడ నేను ఫిజికల్గా కొన్ని DC-DC converters మోడల్స్ను చూపిస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. DC-DC converters చాలా డిఫరెంట్ మోడల్స్లో ఉంటాయి. ముందుగా DC-DC converter అంటే,
DC to DC converter అంటే DC వోల్టేజ్ని DC వోల్టేజ్గా కన్వర్ట్ చేయడము. అంటే లో ఇన్పుట్ DC వోల్టేజ్ని హై అవుట్పుట్ DC వోల్టేజ్గా కన్వర్ట్ చేయడము, లేదా హై ఇన్పుట్ DC వోల్టేజ్ని లో అవుట్పుట్ DC వోల్టేజ్గా కన్వర్ట్ చేయడము, లేదా అవుట్పుట్ వోల్టేజ్ని ఇన్వర్స్గా కన్వర్ట్ చేయడము. అంటే డీసీనే డిఫరెంట్ వోల్టేజ్ లెవెల్కి కన్వర్ట్ చేయడాన్ని DC-DC converter అని అంటారు.
సో DC-DC converter అనేటివి ఒక వోల్టేజ్ లెవెల్ నుంచి మరొక వోల్టేజ్ లెవెల్కి కన్వర్ట్ చేస్తుంది, రైట్? అలా కన్వర్ట్ చేసే పద్ధతిని బట్టి వీటిని డిఫరెంట్ DC-DC converters availability ఉన్నాయి. సో ఇందులో ఉపయోగించేటువంటి ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ ఏమిటంటే డయోడ్స్, ఇండక్టర్, కెపాసిటర్, రెసిస్టర్స్, వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. DC-DC converters స్కెమెటిక్ డయాగ్రామ్ గురించి తర్వాత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ యొక్క diode, inductors, capacitors, resistors design చేసే సర్క్యూట్ను బట్టి ఇవి 4 డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ DC-DC కన్వర్టర్స్గా ఉన్నాయి. ముందుగా వాటిని గురించి మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. DC-DC converter అంటే ఒక వోల్టేజ్ లెవెల్ నుంచి మరొక వోల్టేజ్ లెవెల్కి మార్చడాన్ని. సో మీకు ఒక సింపుల్గా ఒక ఎగ్జాంపుల్స్ని మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. ఈ DC-DC కన్వర్టర్లో 4 డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అందులో ఒకటి buck converter. ఇక్కడ ఈ మోడల్ చూసినట్లయితే ఒకటి buck converter, స్టెప్ డౌన్ లేదా స్టెప్ డౌన్ కన్వర్టర్ అని అంటారు. So buck converter or step down converter అంటే మనం ఇన్పుట్ వోల్టేజ్ని హై ఇచ్చినప్పుడు అవుట్పుట్ వోల్టేజ్ మనకు తక్కువగా ఇస్తుంది. అంటే ఆయా ఎక్స్పెరిమెంట్స్కి లేదా మనం ఏదైనా ఒక ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నప్పుడు కానీ, లేదు ఒక ఎలక్ట్రానిక్స్ పీసీబీలలో వోల్టేజ్ అనేది డివైడ్ అయ్యేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ వోల్టేజ్ లెవెల్లో మనం అప్లై చేస్తూ ఉంటారు. సో అటువంటప్పుడు ఆ యొక్క వోల్టేజీ సోర్స్ ఎక్కువ వోల్టేజీ సోర్స్ నుంచి తక్కువ వోల్టేజ్కి కన్వర్ట్ చేయడాన్ని buck converter అని అంటారు. ఈ విషయాన్ని నోట్ చేసుకోండి. buck converter అంటే స్టెప్ డౌన్ కన్వర్టర్ అని అర్థము. ఇక్కడ ఈ యొక్క DC-DC కన్వర్టర్ని అబ్జర్వ్ చేసినట్లయితే బోర్డు ఈ విధంగా ఉంటుంది. ఇది ఒక ఫిజికల్ మోడలు, చాలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మోడల్లో ఉంటాయి. నేను ఒక ఎగ్జాంపుల్గా దీన్ని తీసుకుని మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు కనుక ఒక సంథింగ్ వోల్టేజ్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక 100 వోల్టేజ్ కనుక మీరు ఇక్కడ అప్లై చేస్తే మీ దగ్గర ఉన్న DC-DC converter ఒక 25 వోల్టేజీ అనుకుంటే ఇక్కడ అవుట్పుట్ వోల్టేజ్లో 25 వోల్టేజీ వస్తుంది. అంటే 100 ఇక్కడ అబ్జర్వ్ చేయండి, 100 వోల్టేజ్ అనేది ఇన్పుట్ వోల్టేజీ, ఇది ఎగ్జాంపుల్ మాత్రమే, రైట్. సో అవుట్పుట్ ఒక 25 వోల్టేజీ వస్తుంది. అంటే ఇక్కడ ఎక్కువ వోల్టేజీ ఇచ్చాము, దీనిని డౌన్ చేసి మనకు అవుట్పుట్లో 25 వోల్టేజీ ఇస్తుంది. ఈ విధంగా ఇక్కడ అప్లై చేస్తారు ఇన్పుట్లో, అవుట్పుట్లో ఇక్కడ 25 వోల్టేజీ తీసుకుంటుంది. ఆ 125 అనేది మీకు ఒక ఎగ్జాంపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రైట్. ఇట్లా స్టెప్ డౌన్ కన్వర్టర్ని buck converter అని అంటారు. ఇందాక buck converter చెప్పాను, ఇప్పుడు మరొక DC-DC converter boost converter, right. So boost converter అనేది step up DC converter. Step up DC converter అంటే ఇక్కడ మీరు కనుక ఇన్పుట్ వోల్టేజీ ఇది DC-DC converter అని అనుకుంటే ఇన్పుట్ వోల్టేజ్ కనుక మీరు తక్కువ ఇచ్చినప్పుడు, ఇన్పుట్ వోల్టేజ్ తక్కువ ఇస్తే, for example input voltage 50 voltage apply చేస్తే output 90 voltage. Okay, so 90 voltage అనేది వస్తుంది. అంటే ఇప్పుడు మీకు ఇక్కడ ఏమర్థమైంది? ఇన్పుట్లో తక్కువ ఇస్తే అవుట్పుట్లో ఎక్కువ వస్తుంది. అంటే తక్కువ వోల్టేజ్ని ఎక్కువ వోల్టేజ్గా కన్వర్ట్ చేస్తుంది. సో ఈ సర్క్యూట్ ఎలా వర్క్ అవుతాయి అంటే స్టెప్ డౌన్ ఎలా వర్క్ అవుతుంది, స్టెప్ అప్ ఎలా వర్క్ అవుతుంది, అవన్నీ కూడా మీకు స్కెమెటిక్ డయాగ్రామ్ డ్రా చేసి మరొక వీడియోలో ఆ యొక్క సర్క్యూట్ డయాగ్రామ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది జనరల్గా ఫండమెంటల్ లెవెల్లో వీటిని ఎలా ఉపయోగిస్తారు, వీటి మీద ఒక బేసిక్ అవేర్నెస్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఓకే, సో boost converter అంటే తక్కువ ఇన్పుట్ వోల్టేజ్ని ఎక్కువ అవుట్పుట్ వోల్టేజ్గా కన్వర్ట్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది ఒక ఫిజికల్ మోడల్ DC-DC converter. ఇదే కనుక ఒకవేళ ఇది boost converter అయితే మీరు కనుక ఇక్కడ తక్కువ వోల్టేజీ ఇన్పుట్లో తక్కువ వోల్టేజ్ ఇస్తే మనకు అవుట్పుట్లో ఎక్కువ వోల్టేజీ వస్తుంది. సో boost converter అంటే తక్కువ ఇన్పుట్ వోల్టేజ్ని ఎక్కువ అవుట్పుట్ వోల్టేజ్గా కన్వర్ట్ చేయడాన్ని boost converter అని అంటారు. కొన్ని ప్రాజెక్ట్ వర్క్లలోనూ, కొన్ని సర్క్యూట్లకు, కొన్ని ఎలక్ట్రానిక్ ఎక్స్పెరిమెంట్లలో తక్కువ వోల్టేజ్ ఇచ్చి ఎక్కువ వోల్టేజ్తో అవసరం ఉంటుంది. అటువంటప్పుడు ఈ యొక్క బూస్ట్ కన్వర్టర్ని ఉపయోగిస్తారు. మరొక DC-DC converter buck boost converter. Buck boost converter అంటే ఒకే కన్వర్టరు రెండుగా పనిచేస్తుంది. అంటే అవుట్పుట్ వోల్టేజ్ని ఇంక్రీజ్ చేసుకోవడానికైనా, అలాగే అవుట్పుట్ వోల్టేజ్ని డిక్రీజ్ చేసుకోవడానికైనా. అంటే మీకు ఇందాక రెండు చెప్పాను, buck converter, boost converter అని. బక్ కన్వర్టర్లేమో మనకు హై ఇన్పుట్ ఇస్తే లో అవుట్పుట్ వస్తుంది, అంటే స్టెప్ డౌన్ చేస్తుంది. సో బూస్ట్ కన్వర్టర్లేమో లో ఇన్పుట్ ఇస్తే మనకు అవుట్పుట్ హై, అంటే ఎక్కువగా స్టెప్ అప్ చేస్తే మనకు అవుట్పుట్ ఇస్తుంది. కానీ బక్ బూస్ట్ ఈ కన్వర్టర్లో రెండు జరుగుతాయి, రైట్? అంటే ఈ buck boost converter పేర్లోనే ఉంది, ఈ రెండు ఉంటాయి దీంట్లో. ఒకే దాంట్లో రెండు స్టెప్ అప్ ఉంటుంది, స్టెప్ డౌన్ ఉంటుంది. అటువంటి దానిని buck boost converter అని అంటారు. సో మరొకటి cuk converter.
రైట్? సో ఇక్కడ మీకు buck converter అయింది, boost converter అయింది, buck boost converter అయింది, ఇది cuk converter. ఈ cuk converter అనేది కూడా స్టెప్ డౌన్ చేస్తుంది, స్టెప్ అప్ చేస్తుంది, కానీ అవుట్పుట్ అనేది ఇన్వర్స్లో ఇస్తుంది. అంటే ఇన్వర్స్ అంటే మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ఏమిటంటే, మనం ఏదన్నా buck convert DC DC converter తీసుకున్నప్పుడు మనం మల్టీమీటర్స్తో మెజర్ చేయాలి అనుకుంటే అక్కడ పొలారిటీస్ ఇచ్చుంటారు, మైనస్ ఇచ్చుంటారు, ప్లస్ అనేటివి ఇచ్చుంటారు డీసీలో, రైట్? సో మనకు అవుట్పుట్ వచ్చినప్పుడు అది ఇన్వర్షన్లో ఇస్తుంది. నెగిటివ్ ప్లేస్లో పాజిటివ్ ఉంటుంది, పాజిటివ్ ప్లేస్లో నెగిటివ్ ఉంటుంది. అలా ఆపోజిట్గా రావడాన్ని ఇన్వర్స్ అని అంటారు. ఓకే, సో దీనిని cuk converter అని అంటారు. ఈ cuk converter అనేది it can do for both step up and step down with inverse అన్నట్టు, రైట్? ఇన్వర్స్ వోల్టేజ్లో ఇది వస్తుంది. అదే డిఫరెంట్. మీరు కనుక స్టూడెంట్స్ అయితే ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, చాలా ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. cuk converter అంటే we can use cuk converter for both step down and step up, right? కానీ ఇది అవుట్పుట్ వోల్టేజ్ని ఇన్వర్స్లో ఇస్తుంది. ఇన్వర్స్ అంటే నెగిటివ్ ప్లేస్లో పాజిటివ్, పాజిటివ్ ప్లేస్లో నెగిటివ్, ఈ యొక్క ఆపోజిట్ పోలారిటీలో అవుట్పుట్ అనేది వస్తుంది. మరి ఈ యొక్క వీటి యొక్క అప్లికేషన్ తెలుసుకున్నట్లయితే buck converter. So buck converter used in voltage regulator, battery chargers and embedded system, right? మనకి ఏదన్నా ఒక పవర్ సప్లై అవసరం అనుకున్నప్పుడు మనకు రెగ్యులేటెడ్ అయ్యి అంటే కాన్స్టెంట్ వోల్టేజ్ అవసరమైనటువంటి సందర్భాలలో ఈ యొక్క బక్ కన్వర్టర్ని యాజ్ ఏ వోల్టేజ్ రెగ్యులేటర్గా ఉపయోగిస్తాము. అలాగే బ్యాటరీ ఛార్జర్స్కు వితౌట్ డిస్టర్బెన్స్తో కాన్స్టెంట్ సప్లై అంటే ఛార్జింగ్ వోల్టేజ్ కావాలి కనుక బ్యాటరీ ఛార్జర్లో ఈ యొక్క బక్ కన్వర్టర్లు ఉపయోగిస్తారు. అలాగే ఎలక్ట్రానిక్స్ ఎంబెడెడ్ సిస్టమ్ ఆ పీసీబీలలో కూడా ఈ యొక్క బక్ కన్వర్టర్ని ఉపయోగిస్తారు. అలాగే boost converter. Boost converter అనేది it's used in LED drivers, solar power systems and automotive applications. Okay, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, డెకరేషన్ పర్పస్తో ఎల్ఈడీస్ని డిజైన్ చేస్తూ ఉంటారు. ఆ యొక్క ఎల్ఈడీస్ డ్రైవర్స్గా ఈ యొక్క బూస్ట్ కన్వర్టర్ని ఉపయోగిస్తారు. అలాగే సోలార్ పవర్ సిస్టంలో కానీ, విండ్ పవర్ సిస్టంలో కానీ, రెన్యూబుల్ పవర్ సిస్టంలో ఈ యొక్క బక్ కన్వర్టర్స్, బూస్ట్ కన్వర్టర్ని ఉపయోగిస్తుంటారు. ఆటోమోటివ్, ఎలక్ట్రికల్ వెహికల్, ఈ యొక్క ఆటోమొబైల్స్ సంబంధించిన విషయాలలో ఈ యొక్క బూస్ట్ కన్వర్టర్ని ఉపయోగిస్తుంటారు. అలాగే బక్ అండ్ boost converter అనేది used in Power measurement systems and devices requiring variable voltages. So ఇవి మీరు ఏదైనా ఒక ఎక్స్పెరిమెంట్స్ కానీ చేస్తున్నప్పుడు కానీ, లేదా ఎలక్ట్రానిక్స్ ప్రాజెక్టులకు సంబంధించి, లేదా ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంట్స్ ఆపరేషన్స్లోను పవర్ మెజర్మెంట్ సిస్టమ్ మరియు డివైజెస్ రిక్వైరింగ్, ఏదైనా ఒక డివైజెస్కి మీకు వేరియబుల్ వోల్టేజెస్ అవసరం అని అనుకున్నప్పుడు, అంటే ఇంక్రీజ్ చేయడము, డిక్రీజ్ చేయడము, ఇటువంటి సందర్భాలలో ఈ యొక్క buck boost converter DC DC converter ఉపయోగిస్తారు. అలాగే cuk converter. The cuk converter used in audio system and isolated power supplies. Chuck కన్వర్టర్స్ని ఎక్కువగా ఆడియో సిస్టమ్స్లో ఉపయోగిస్తుంటారు. అలాగే ఐసోలేటెడ్ అంటే సపరేట్గా ఉండేటువంటి పవర్ సప్లైలోనూ వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. సో వీటికి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఫార్ములాస్ని మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి, ఇవి మీకు యూస్ఫుల్ అవుతాయి. buck converter దీని యొక్క output voltage V out is equal to D, D అంటే డ్యూటీ సైకిల్ అని అర్థము, ఇంటూ విఐఎన్. ఇవన్నీ మీకు సర్క్యూట్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని యొక్క ఫార్ములా ఇది గుర్తుపెట్టుకోండి. Buck converter V out is equal to D into VIN. ఈ ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్ని అర్థం చేసుకోండి. Buck converter with input voltage 12 voltage and duty cycle D is equal to 0.5, output voltage ఎంత? సో ఈ ప్రాబ్లంకి ఇది buck converter అని అనుకుంటే ఇక్కడ ఇచ్చేటువంటి ఇన్పుట్ వోల్టేజ్ 12 వోల్టేజ్ వస్తుంది. ఓకే, సో డ్యూటీ సైకిల్ ఎంత? 0.5. ఇది ఇన్పుట్. మరి అవుట్పుట్ ఎంత వస్తుంది? దీనిని ఏ విధంగా క్యాలిక్యులేషన్ చేయాలి? మీకు ఆల్రెడీ వీటికి సంబంధించిన ఫార్ములాస్ని నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నాను. సో ఈ యొక్క 12 ఇంటూ అంటే input voltage into duty cycle 0.5 is equal to 6 voltage. అవుట్పుట్లో ఎంత వస్తుంది? 6 వోల్టేజీ. మనం ఏం తీసుకున్నాము? Buck converter. Buck converter అంటే హై వోల్టేజ్ని లో వోల్టేజ్గా కన్వర్ట్ చేస్తుంది. ఇది స్టెప్ డౌన్. అలాగే boost converter, వీటికి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ ఫార్ములాస్ కూడా మీకు ప్రాబ్లమ్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Boost converter output voltage VIN by 1 minus D, ఇది దీనికి formula. So boost converter output voltage input voltage divided by 1 minus D. D అంటే డ్యూటీ సైకిల్ అని అర్థము. తర్వాత మూడవది, buck boost converter. దీని యొక్క అవుట్పుట్ వోల్టేజ్ D means duty cycle. D by 1 minus D into input voltage. ఇది మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అబ్జర్వ్. ఇవి కొన్ని ఎగ్జాంపుల్ మాత్రమే. సో తర్వాత వీడియోలో మీకు ఈ యొక్క సర్క్యూట్లు ఎక్స్ప్లెయిన్ చేసి ఆ సర్క్యూట్ని ఎలా డిజైన్ చేసుకోవాలో కూడా అందులో విత్ ఎగ్జాంపుల్ బేసిక్స్తో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video. Welcome.